భారతీయ పురాణాల పుటల్లో దాగి ఉన్న అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే 10 రహస్యాలు మీకోసం. ఇవి కాలగమనంలో మరుగున పడిన ఆణిముత్యాల వలె ప్రకాశిస్తాయి. మరుత్తులు కేవలం ఇంద్రుడి సహచరులు కాదని, వారు శివుని సంహారక శ్వాస నుండి ఉద్భవించిన దేవతలని, విశ్వంలోని తుఫానులకు ప్రళయాలకు అధిపతులని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. అగ్నిదేవుడి భార్య స్వాహ తన భర్తలోని పంచ మహా అగ్నిశక్తులకు గర్హపత్యం, ఆహవనీయం, దక్షిణగ్నిసభ్యం, ఆవసత్యం ప్రతీక అని ఆమె లేకుండా ఏ యజ్ఞము పరిపూర్ణం కాదని పురాణాలు వివరిస్తాయి. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించేటప్పుడు తనలోని అహంకారం, కోరికల నుండి మానవుడి ప్రతిరూపాలను సృష్టించాడు. కాని అవి పరిపూర్ణం కాకపోవడంతో వాటిని తిరిగి తనలోనే లీనం చేసుకున్నాడు. విష్ణువు హరివర అవతారంలో మనిషి తలసింహం శరీరం కలిగి ఒక అరుదైన పాతాళ లోకంలో ధర్మాన్ని బోధించాడని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. రావణుడు కేవలం మహావీరుడు మాత్రమే కాదని, ఆయనకు కాలజ్ఞాననిధి, నాలెడ్జ్ ఆఫ్ టైం అనే ఒక రహస్య గ్రంథం ఉండేదని, దాని సహాయంతో ఆయన భవిష్యత్తును దర్శించగలిగేవాడని కొన్ని అరుదైన గ్రంథాలు చెబుతాయి. గంగానది భూమిపైకి ప్రవహించినప్పుడు ఆమెలోని ఒక సూక్ష్మ ప్రవాహం నాగల సరోవరం అనే అదృశ్య సరోవరంలోకి ప్రవేశించి నాగులకు అమృతాన్ని ప్రసాదిస్తుందని కొన్ని ప్రాంతీయ పురాణాలు చెబుతాయి. సరస్వతీదేవి సృష్టికి ముందు విశ్వంలో నిశ్శబ్ద బీజాలను, సౌండ్ సీడ్స్, తన వీణ నుండి సృష్టించిందని, అవి కాలక్రమేణా సకల భాషలు మంత్రాలుగా రూపాంతరం చెందాయని పురాణాలు చెబుతాయి. హనుమంతుడికి మహేశ్వర వరమనే ఒక అద్భుతమైన వరం ఉందని, దాని ప్రకారం ఆయన కోరుకున్నప్పుడల్లా శివుని ప్రళయ రూపాన్ని ధరించగలడని కొన్ని అరుదైన శాస్త్రాలు వివరిస్తాయి. కుబేరుడు తన సంపదను కాపాడటానికి భూమి క్రింద నిధి దేవతలు అనే అదృశ్య దేవతలను నియమించాడని, వారు సంపదను ధర్మబద్ధంగా ఉపయోగించేవారికి మాత్రమే దానిని ప్రసాదిస్తారని పురాణాలు చెబుతాయి. కాలచక్రం కేవలం యుగాల మార్పు మాత్రమే కాదని, అది విశ్వంలోని కాలగంధం, సెంట్ ఆఫ్ టైం అనే ఒక అదృశ్య సుగంధాన్ని వెదజల్లుతుందని, అది సకల జీవులకు కాలం యొక్క విలువను బోధిస్తుందని పురాణాలు చెబుతాయి. ఈ రహస్యాలు లోకంలోని ఒక అద్భుతమైన దేవాలయ గోడల వెనుక దాగి ఉన్న అత్యంత ప్రాచీనరుదైన చిత్రాల వలె వాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఐదవది, మధ్యయుగ యూరప్లో నైట్స్ టెంప్లర్కు ఒక శక్తివంతమైన సైనిక దళం మాత్రమే కాదు, విదేశీ వాణిజ్యం కోసం ఒక రహస్య నౌకాదళం కూడా ఉండేది. వారిపై హింస ప్రారంభమైనప్పుడు ఈ నౌకాదళం అదృశ్యమవడంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. దానిలోని సంపదలతో సహా ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలియదు. ఆరవది, 17వ శతాబ్దంలో ప్రస్తుత అంగోలాలోని ఎండాంగో మాతాంబాలకు చెందిన క్వీన్ నజింగా పోర్చుగీస్ వలసవాదులను ఎదుర్కోవడానికి తన ప్రజలను ధైర్యంగా నడిపించింది. ఆమె అద్భుతమైన దౌత్యవేత్త, వ్యూహకర్త, మహిళా సైన్యాన్ని కూడా నిర్మించింది. ఏడవ రహస్యం వేల సంవత్సరాల క్రితం ఆస్ట్రేలియాలోని అబార్జిని ప్రజలు బుడ్జ్బిమ్ వద్ద భారీ స్థాయి ఆక్వాకల్చర్ వ్యవస్థలను నిర్మించారు. ఇవి సంక్లిష్టమైన చెరువులు, కాలువలతో కూడిన చేపల ఉచ్చులను కలిగి ఉన్నాయి. ఇది స్థానిక ప్రజల అద్భుతమైన ఇంజనీరింగ్, సుస్థిర జీవన విధానానికి నిదర్శనం. యూరోపియన్లు రాకముందే ఇది అభివృద్ధి చెందింది. ఎనిమిదవది, 17వ శతాబ్దంలో థాయిలాండ్లోని ఆయుత్తాయ రాజ్యం ఆసియాలోనే అత్యంత కాస్మోపాలిటన్ నగరాలలో ఒకటిగా విలసిల్లింది. ఇది జపనీస్ సమురాయ్, కిరాయి సైనికులు, పర్షియన్ రాయబారులు, యూరోపియన్ వ్యాపారులతో విస్తృతమైన దౌత్య వాణిజ్య సంబంధాలను కలిగి ఉంది. తొమ్మిదవ రహస్యం మధ్యయుగ గ్రీన్లాండ్లో వైకింగ్ స్థావరాలు అకస్మాత్తుగా అదృశ్యమయ్యాయి. ఆధునిక పరిశోధనలు వాతావరణ మార్పులకు, పర్యావరణ పరిమితులకు అనుగుణంగా మారడంలో వారి వైఫల్యం, అలాగే యూరోప్ నుండి సరఫరాలో అంతరాయాలు ప్రధాన కారణాలని వెల్లడిస్తున్నాయి. చివరగా రోమన్ సామ్రాజ్యం బాల్టిక్ ప్రాంతంతో నేరుగా విస్తృతమైన అంబర్ వాణిజ్యాన్ని నిర్వహించిందని పురావస్తు ఆధారాలు చూపిస్తున్నాయి. ఈ వాణిజ్య మార్గాలు రోమన్ సామ్రాజ్యం యొక్క అధికారిక సరిహద్దుల కంటే చాలా దూరంగా విస్తరించి అప్పటి ప్రపంచీకరణను సూచిస్తాయి. చరిత్రలో దాగి ఉన్న ఈ రహస్యాలు మీకు ఆశ్చర్యాన్ని కలిగించాయని ఆశిస్తున్నాను. ఏది మీకు అత్యంత ఆసక్తికరంగా అనిపించింది? క్రింద వ్యాఖ్యలలో తెలియజేయండి. మరిన్ని అద్భుతమైన రహస్యాల కోసం ఎదురుచూడండి.